అందాల పోటీల వ్యతిరేకంగా రద్దు చేయాలి అందాల పోటీ.
72వ మిస్ వరల్డ్ పోటీలు మన హైదరాబాదులో మే 7 నుండి మొదలై 31 వరకు జరగబోతున్నాయి. 120 దేశాల మహిళా ప్రతినిధులు ఈ పోటీల్లో పాల్గొంటారు. ప్రజలకు ఎంత మాత్రం అవసరం లేని ఈ అందాల పోటీలు నిర్వహించడం అవసరమా? మన దేశంలో 2024లోనే ముంబైలో జరిగాయి. దుబాయ్తో పోటీ పడి మళ్లీ వెంటనే తెలంగాణలో జరపడం అంటే ప్రజలను మెప్పించడానికా, లేక పెట్టుబడిదారులను మెప్పించడానికా? ప్రకృతిలో ఎక్కువగా పురుష జంతువే స్త్రీ జంతువును ఆకర్షించడానికి అనేక ప్రయత్నాలు చేస్తుంది. ఇక ఆదిమ కాలంలో స్త్రీని పురుషుడు, పురుషుడిని స్త్రీ ఆకర్షించుకోవడం అనేది అత్యంత సహజమైనది. వేట చేయడం వల్ల పురుషుని శరీరం లాగానే స్త్రీ శరీరం కూడా అంతే దృఢంగా ఉండేది. స్త్రీ ఎప్పుడైతే పురుషుడికి బానిసగా మారిందో నాటి నుండి ఆమె ఇంటికి పరిమితమైపోయింది. దృఢంగా ఉన్న శరీరం కాస్త క్రమంగా నాజూకుగా మారింది. ఆమె శరీరం ఆమె కోసం కాదు, పురుషుని విలాసం కోసం. పురుషుడిని సంతోషపెట్టడం తన విధి. రాజనర్తకి కాస్త దేవదాసిగా మారిపోయింది. గ్రామాల్లోని దళిత మహిళలు పురుషుల విలాసం కోసం జోగినీలు, బానిసలు అయ్యారు. అమ్మాయికి పెళ్లి కావాలంటే అందంగా, తెల్లగా, జుట్టు పొడవుతో ఉండడం ఒక అర్హత. ఇవి లేకుంటే అమ్మాయిలకు ఒక న్యూనత. చేపల్లాంటి కళ్ళు, పిడికెడంత నడుము, దొండపండు పెదవులు అని పురాణ గాథల్లో స్త్రీల శృంగార వర్ణనలే నిండా ఉంటాయి. భర్తకు ఇతర స్త్రీలతో సంబంధాలు ఉన్నా భార్యనే తప్పుపడతారు. పురుషుడిని సుఖపెట్టడం, ఆకర్షించడం స్త్రీల బాధ్యతగా ఉన్నంత కాలం అందం కూడా పరిమితంగానే ఉండేది. రెండవ ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత ప్రపంచ దేశాలన్నీ కూడా పూర్తిగా చితికిపోయాయి. మళ్లీ దేశాలు ప్రపంచ మార్కెట్లో పుంజుకోవడానికి కొత్త కొత్త ఉత్పత్తులతో మార్కెట్ల అవసరం వచ్చాయి. మార్కెట్ల మధ్యన మళ్లీ పోటీ పెరిగింది. ప్రత్యక్ష వలసలు పోయి పరోక్ష వలసల కోసం వేట మొదలుపెట్టాయి. అప్పటి వరకు Miss America, Miss England, Miss France అందాల పోటీలు మాత్రమే జరిగేవి. ఆయా దేశాలలో అత్యధిక లాభాల్లో జరిగే కాస్మోటిక్స్ల వ్యాపారాన్ని భారత్, వెనిజులా, ఆఫ్రికా లాంటి ఇతర దేశాలకు కూడా విస్తరించాలని అనుకున్నాయి. ఈ క్రమంలోనే ప్రపంచ అందాల పోటీలు 1951 నుండి మొదలయ్యాయి. విశ్వసుందరి, మిస్ వరల్డ్ కిరీటాలు ఒక్కో దేశానికి రావడం మొదలయ్యాయి. మనుషుల రంగు, రూపు, శరీర నిర్మాణం, ఆయా ప్రాంతాల ఉష్ణోగ్రత, భౌతిక పరిస్థితులను బట్టి ఏర్పడతాయి. కానీ ప్రపంచ మార్కెట్ కోసం ఒకే కొలతలతో ఉన్న అందం అవసరం వచ్చింది. అందం మార్కెట్ సరుకుగా మారిపోయింది.
విపరీత ప్రచారం వల్ల జీరో సైజు కలిగి ఉండడమే అసలైన అందమని స్త్రీలు కూడా భావిస్తూ వచ్చారు. గతంలో హీరోయిన్లు లావుగా ఉన్నా కూడా ఆమె నటననే చూశారు. నేడు లావుగా ఉన్న నటులు బఫూన్లు. 1991 నూతన ఆర్థిక సరళీకరణ విధానాల తర్వాత ప్రపంచ మార్కెట్కు మన దేశం మంచి లాభాల పంట అయ్యింది. అప్పటి నుండి మిస్ వరల్డ్, మిస్ యూనివర్స్ కిరీటాలు భారత్కు రావడం మొదలయ్యాయి. ఐశ్వర్యరాయ్, సుస్మితా సేన్, నర్మదా శిరోద్కర్, యుక్తాముఖిలు ప్రపంచ అందాల రాణులు అయ్యారు. ఇక్కడ మధ్యతరగతి ప్రజలు, యువజనులు అత్యంత ఎక్కువ. ఫాస్ట్ మూవింగ్ కన్జ్యూమర్ గూడ్స్ అంటే ప్రజల రోజువారీ అవసరాలకు తక్కువ ధరకే చాలా తొందరగా అమ్మే వస్తువులు. ఇవి ప్యాకెట్లలో వచ్చే ఆహారం నుండి టాయిలెట్లకు వాడే సామాగ్రి వరకు ఉంటాయి. చిన్న చిన్న నగరాల్లో సైతం బట్టలు, ఇంటికి కావలసిన సామాగ్రిని అమ్మే మాల్స్ రిటైల్లో, హోల్సేళ్లలో విరివిగా పుట్టుకొస్తున్నాయి. కాస్మోటిక్స్ల వ్యాపారం కూడా బాగా విస్తరించి జిమ్ సెంటర్లు, బ్యూటీ పార్లర్లు, కాస్మోటిక్స్, అలంకరణ సామాగ్రి, ఆధునిక సెలూన్లు, రోజుల్లోనే జీరో సైజ్ తెప్పించే సెంటర్లు, మసాజ్ సెంటర్లు, ఆధునిక దుస్తులు లాంటివి బిలియన్ల వ్యాపారంతో నడుస్తున్నాయి. ఈ కాస్మోటిక్స్ వ్యాపారం వల్ల మార్కెట్లో మహిళలు రకరకాలుగా బలవుతున్నారు. ముఖ్యంగా బహుళజాతి కంపెనీల సరుకులు అమ్మడం కోసం ప్రకటనలతో ఆకర్షించడానికి, తమ అందాన్ని పెంచుకోవడానికి కాస్మోటిక్స్లను వినియోగించడం, అలాగే తమ శరీరమే సరుకుగా అమ్ముకోవడం కోసం మహిళలను వాడుకుంటున్నారు. ఇటీవల మహిళల ఫ్యాషన్ మోడలింగ్ వృత్తిపై విపరీతమైన క్రేజ్ పెరిగింది. ఇది ఒక కెరీర్గా మహిళలు ఏర్పరచుకుంటున్నారు. కాస్మోటిక్స్లోని రసాయనాల వల్ల మహిళల ఆరోగ్యం దెబ్బతిన్న సంఘటనలు, అలాగే మోడలింగ్ వృత్తిలో అనేక చీకటి కోణాల వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. జీరో సైజు కోసం కొవ్వులను తొలగించే ఆపరేషన్ల వల్ల చనిపోయిన సంఘటనల్లో సినీ నటి ఆర్తి అగర్వాల్ ఒకరు. స్త్రీలు తమ శరీరాలను బలి చేసుకుంటూ సెక్స్ సింబల్స్ గా పురుషులకు, బడా వ్యాపారులకు, రాజకీయ నాయకులకు సంతృప్తిని కలిగించే సరుకుగా మారిపోయారు. అంతేకాదు, అందాల పోటీల్లో మహిళల అంగాంగ ప్రదర్శన జరుగుతుంది. స్త్రీల వ్యక్తిత్వాన్ని, గౌరవాన్ని బహుళజాతి కంపెనీల లాభాల కోసం అందాల పోటీలు దిగజారుస్తున్నాయి. అందాల పోటీలు కేవలం అంగాంగ ప్రదర్శన మాత్రమే కాదు, పోటీదారుల ప్రతిభ, సామాజిక సేవను కూడా పరిగణనలోకి తీసుకుంటామని నిర్వాహకులు సమర్థిస్తున్నారు. ఈ మాయలో నేటి యువత కూడా పడిపోతున్నది. అందాల పోటీల్లో అర్హత సాధించడానికి మహిళలు సంవత్సరాలుగా ట్రైనింగ్, డైటింగ్లో పేరు మీద హింసను అనుభవిస్తూ లక్షలకు లక్షలు ఖర్చు చేస్తుంటారు. అందాల పోటీల్లో ఈ అందాల హింస ఎంత ఎక్కువగా ఉంటుందో చెప్పలేము. దానికి వేదిక అయ్యిందే మన తెలంగాణ.
తెలంగాణలో టూరిజానికి 15,000 కోట్లతో బహుళజాతి కంపెనీలు పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాయని ప్రభుత్వం ప్రకటించింది. టూరిజం బాగా నడుస్తున్న రాష్ట్రాల్లో కానీ దేశాల్లో కానీ అనేక చీకటి కోణాలు బయటపడ్డాయి. మహిళలు, మైనర్ బాలికలను వేశ్యవృత్తిలో దింపడానికి పెద్ద పెద్ద ముఠాలు ట్రాఫికింగ్కు పాల్పడతారు. 2016లో మే 11న అప్పటి హోంమంత్రి రాజ్నాథ్ సింగ్ సెక్స్ టూరిజం, చైల్డ్ పోర్నోగ్రఫీలే ప్రధాన సమస్యగా ఉన్నాయని స్వయంగా అన్నాడు. అంటే అప్పటి సమస్య ఎంత జటిలంగా ఉందో తెలుస్తున్నది. వివిధ జాతుల మైనర్ అమ్మాయిల కోసమే విదేశీ యాత్రికులు వస్తారని సర్వేలు చెబుతున్నాయి. ఇది అంతర్జాతీయ బిలియన్ల వ్యాపారంగా నడుస్తున్నది. హిందూ సంస్కృతి కాపాడడం తమ బాధ్యత అని చెప్పే బీజేపీ ప్రభుత్వం రెండుసార్లు మిస్ వరల్డ్ అందాల పోటీలను నిర్వహించింది. కానీ వ్యాలంటైన్స్ డే రోజు మాత్రం అబ్బాయి అమ్మాయి కలిసి తిరిగితేనే హిందూ సంస్కృతి పరిరక్షకులైన విశ్వ హిందూ పరిషత్, బజరంగదళ సంస్థలు పెళ్లి చేసేస్తారు. మరి ఇప్పుడు ఎందుకు మౌనంగా ఉన్నారో? అందుకే ఏ రాజకీయ పార్టీ అయినా పెట్టుబడిదారులతో కుమ్మక్కై ప్రజలను ఎలా దోపిడీ చేయాలా అని పక్కా ప్రణాళికలు వేస్తూ ఉంటాయి. అందాల పోటీలకు వెచ్చించే డబ్బుతో అలాగే మానవ వనరులతో మహిళల అభివృద్ధిని చేపట్టవచ్చు. మంచి విద్య, మంచి ఆరోగ్యాన్ని ఉచితంగా అందించవచ్చు. సమాన వేతనం, ఉద్యోగాలు, ఉపాధి కల్పన కలిగించవచ్చు. అవి ఏవీ చేయకుండా ఎన్నికల సమయంలో మహిళల ఓట్ల కోసం కేవలం ఉచితాలు మాత్రమే ప్రకటిస్తూ ఉంటారు. తమ వాటాల కోసం మాత్రం విదేశీ పెట్టుబడులను ఆహ్వానిస్తుంటారు. ఇందుకోసం తెలంగాణ భూములు, నీళ్లు, విద్యుత్తు ఏది పోయినా వీరికి అవసరం లేదు. అలంకరణ, అందం తాత్కాలికం మాత్రమే. మహిళలు ఆరోగ్యంగా, దృఢంగా ఉంటూ ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం కలిగి ఉండడమే నిజమైన అందం. ఎండనక వాననక పనిచేసే వ్యవసాయ కూలీలు అందమే ప్రధానమని భావిస్తే ఏ మనిషికి కూడా బుక్కెడు అన్నం దొరకదు. అంతేకాదు, చాలీ చాలని పౌష్టికాహారం లేని తిండి తింటూ 8 గంటలకు మించి పనిచేసే శ్రామిక మహిళలు మనకు కావలసిన ఎన్నో అవసరాలు తీరుస్తారు. వారి శ్రమ సౌందర్యమే ప్రపంచాన్ని నిలబెడుతున్నది. కాబట్టి కృత్రిమ అందం వెంట పరుగులు తీయడం అవివేకమవుతుంది. అందాల పోటీలు సామ్రాజ్యవాద దేశాల బహుళజాతి కంపెనీల సరుకులు అమ్మకం కోసం జరుగుతున్న పోటీ మాత్రమే. అందుకే తెలంగాణలో జరుగుతున్న మిస్ వరల్డ్ అందాల పోటీలను వ్యతిరేకిస్తూ మిస్ వరల్డ్ అందాల పోటీల వ్యతిరేక వేదిక ఏర్పడింది. ఈ వేదిక అనేక నిరసన కార్యక్రమాలు, సభలు, సమావేశాలు చేస్తున్నది. ఈ వేదికలో భాగస్వాములు కావాలని మహిళలకు, ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నది.